భారత సరిహద్దుల్లో పాక్ సేనలతో తలపడుతూ వీరమరణం పొందిన తెలుగు జవాన్ మురళీనాయక్ భౌతిక కాయం సొంతూరికి చేరింది. ఆదివారం స్వగ్రామంలో అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు మంత్రులు లోకేష్, అనిత, అనగాని సత్యప్రసాద్ పాల్గొంటారు. మురళీనాయక్కు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు నివాళులర్పించారు. వీర జవాన్ త్యాగాన్ని కొనియాడారు.
సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండాలో వీర జవాన్ మురళీనాయక్ అంత్యక్రియలకు ఏర్పాట్లు సాగుతున్నాయి. వారి వ్యవసాయ భూమిలోనే అధికారిక సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించనున్నారు. పుట్టపర్తి ఆర్డీఓ అంత్యక్రియల ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. జమ్మూ కశ్మీర్లోని సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తున్న మురళీనాయక్ పాక్ సైన్యంతో వీరోచితంగా పోరాడి అసువులు బాసారు. వీర జవాన్ అంత్యక్రియలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు మంత్రులు లోకేష్, అనిత, అనగాని సత్యప్రసాద్ ప్రభుత్వం తరపున హాజరై నివాళులు అర్పించనున్నారు. వీర జవాన్ మురళీనాయక్ రాష్ట్రంలో పలుచోట్ల ప్రముఖులు నివాళులు అర్పించారు. విజయవాడ గొల్లపూడిలో మురళీనాయక్ చిత్రపటానికి మాజీ మంత్రి దేవినేని ఉమా పూలమాలలు వేసి అంజలి ఘటించారు. కుటుంబ సభ్యులకు సానుభూతి తెలిపారు. విజయవాడలో జనసేన ఆధ్వర్యంలో నివాళులు అర్పించారు. కాళేశ్వర మార్కెట్ సెంటర్లో జరిగిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు పాల్గొన్నాయి. మహారాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి ఉదయ్ సుమంత్ కల్లితాండాకు చేరుకొని మురళీనాయక్ కుటుంబ సభ్యులను ఓదార్చారు. శివసేన అధ్యక్షుడు ఏక్నాథ్ షిండే వీర జవాన్ తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడి ఓదార్చారు.
देश के लिए और ये आप लोग इतने मतलब आपका बेटा भी बहुत भाग्यवान है कि आपके जैसे माँ बाप उनको मिले।